Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం వన్ టెన్ బిట్ అనేది చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్లో టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్లో జరిగిన ఎగ్జామ్స్లో జరిగిన బిట్స్ అనేవి మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదా. ఈరోజు వన్ టెన్ బిట్ వచ్చేసి లక్ష్మీ తండ్రి వయసు ఫార్టీ నైన్ ఇయర్స్, అతని వయసు లక్ష్మీ వయసుకు మూడు రెట్లు కంటే నాలుగు సంవత్సరాలు ఎక్కువ. ఈ వాక్యం యొక్క సమీకరణ రూపం రాయండి అన్నాడు. లక్ష్మీ తండ్రి వయసు ఎంత? Forty nine years. అతని వయసు లక్ష్మీ వయసుకు మూడు రెట్లు. అతని వయసు ఎక్స్ అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు లక్ష్మీ వయసు ఎక్స్ అన్ వై అనుకుంటే ఇక్కడ మూడు రెట్లు ఎక్కువ అన్నాడు కాబట్టి త్రీ వై ప్లస్ ఎన్ని సంవత్సరాలు ఎక్కువ? నాలుగు సంవత్సరాలు కంటే మూడు రెట్ల కంటే నాలుగు సంవత్సరాలు ఎక్కువ. ఈ వాక్యం యొక్క సమీకరణం అన్నాడు. Three y plus four is equal forty nine అనేది వచ్చింది. నెక్స్ట్ సమ్ వచ్చేసి మస్తాను పది మీటర్ల గోడను కట్టాలనుకుని నాలుగు మీటర్లు పది సెంటీమీటర్ల గోడ పూర్తి చేసినట్లయితే ఇంకను ఎంత పొడవు గల గోడను కట్టాలి అన్నాడు. అంటే ల మస్తాన్ ఎన్ని మీటర్ల గోడ కట్టాలనుకున్నాడు? పది మీటర్లు. పది మీటర్లు కాబట్టి మొత్తం దాంట్లో నుంచి పది మీటర్లు జీరో సెంటీమీటర్స్ అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఎంత కట్టాడు, ఎంత కంప్లీట్ చేశాడు? నాలుగు మీటర్లు తర్వాత పది సెంటీమీటర్లు. ఇప్పుడు మనం దీంట్లో నుంచి మైనస్ చేసామనుకోండి, zero cut off zero borrowing తీసుకుంటే నైన్లో నుంచి వన్ కట్ ఆఫ్ చే టెన్లో నుంచి వన్ కట్ ఆఫ్ చేస్తే నైన్, ఇక్కడ నైన్లో నుంచి ఫోర్ కట్ ఆఫ్ చేస్తే ఫైవ్, అంటే పది మీటర్లు sorry five meters ninety centimeters అనేది వచ్చింది. Five meters five meters ninety centimeters. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రజిత వయసు తొమ్మిది సంవత్సరాలు, ఆమె సోదరి వయసు రజిత వయసుకు రెట్టింపైన ఆమె సోదరి వయసు సంవత్సరాలలో ఎంత అన్నాడు. రజిత వయసు నైన్ ఇయర్స్ అని చెప్పాడు, అవునా. నైన్ ఇంటూ రెట్టింపు చేశాడు కాబట్టి టూతో మల్టిప్లై చేశారు. నైన్ టూ సార్ ఎంత వచ్చింది? ఎయిటీన్ వచ్చింది. నైన్ టూ సార్ ఎంత వచ్చింది? ఎయిటీన్. సమఘనం యొక్క ప్రతి అంచు రెట్టింపు చేసిన దాని ఘనపరిమాణం ఎన్ని రెట్లు పెరుగుతుంది అంటే ఎనిమిది రెట్లు పెరుగుతుంది. ఎన్ని రెట్లు పెరుగుతుంది? ఎనిమిది రెట్లు. వృత్తాకార షీట్ యొక్క చుట్టుకొలత వన్ ఫిఫ్టీ ఫోర్ మీటర్స్ అయితే దాని వ్యాసార్థం మీటర్లలో కనుక్కోమన్నాడు. వృత్తాకార షీట్ యొక్క చుట్టుకొలత వన్ ఫిఫ్టీ ఎయిట్ మీటర్స్ అని చెప్పాడు. వృత్తాకార షీట్ యొక్క చుట్టుకొలత ఎన్నని చెప్పాడు? One fifty eight meters. Formula తీసుకుంటే మనం two pi r is equal one fifty four, two pi r is equal one fifty four. ఇప్పుడు మనం వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేసి క్యాన్సిల్ చేస్తే చూడండి, two into two pi r అంటే twenty two by seven into r, r అంటే వ్యాసార్థం కనుక్కోవాలి. ఇప్పుడు is equal one fifty ఫోర్కి సమానం కదా. R is equal one fifty four into seven by twenty two into two వచ్చింది. ఓకేనా. ఇప్పుడు మనం Two table eleven times తీసుకున్నాం. Two table seven four జా ఫోర్టీన్, సెవెంటీన్ అంటే సెవెన్ సెవెన్ టూ జర్ ఫోర్టీను, మళ్ళీ వన్ ఉంది కాబట్టి seven two జర్ ఫోర్టీన్. లెవెన్ అనేది సెవెన్ అంటే సెవెన్లో సెవెన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. అంటే R is equal seven seven జర్ ఎంత? Forty nine. Forty nine by two అంటే ఇక్కడ ఎంత అయింది? టూ టూ జర్ ఫోర్, తర్వాత two two జర్ four, four two జర్ eight, twenty four point five అంటే ఎంత వచ్చింది answer? Twenty four point five meters అనేది ఆన్సర్ అనమాట. వృత్తాకార షీట్ యొక్క చుట్టుకొలత వన్ ఫిఫ్టీ ఫోర్ మీటర్ అయితే దాని వ్యాసార్థం మీటర్లలో అన్నాడు. మనం ఇక్కడ two pi r is equal one fifty four తీసుకున్నాము. దాన్ని two pi r two into pi అంటే twenty two by seven into r is equal ఎంతకి ఈక్వల్ చేసాం? వన్ ఫిఫ్టీ ఫోర్కి ఈక్వల్ చేసాం. Are is equal ఎంత? One fifty four into seven by twenty two into two. దీన్ని క్యాన్సిల్ చేస్తే మనకి twenty four point five meters అనేది రావడం జరిగింది. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.